నరులారా తిరిగి రండి. దేవుని సేవలో చావు అది శాపం అనుకుంటున్నారా? కాదు, అది వరం. దేవుని ఇష్ట నీ జీవితంలో నెరవేరే భాగ్యం అది వరం. దేవుని సంకల్పము నెరవేరు గడి అది. నీ మత్స్య శరీరంలో నీ దేవునికి యేసుక్రీస్తు మరణానుభవాన్ని ప్రపంచానికి చూపించి జీవాన్నిచ్చే గొప్ప భాగ్యం అది నీ శరీరము ద్వారా. యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. Ever ready to die. ఎప్పుడూ నువ్వు చనిపోవటానికి సిద్ధంగా ఉండాలంటున్నాడు దేవుని కొరకు.
నీటి బుడగ లాంటి జీవితంలో ఎప్పుడు చనిపోతామో తెలియదు. అకస్మాత్తుగా దేవుడు పిలిస్తే భార్య పిల్లలను విడిచి వెళ్ళిపోవాలి. మరి చావుకు సిద్ధపడ్డావా? భయపడుతున్నావా? ఈ మాటలు వినండి, చావుకు సిద్ధపడండి.
ఎప్పుడు ఏ పరీక్ష ఏ సమయంలో జరుగుతుందో మనకి తెలియదు. కానీ ఒక రోజు వస్తుంది మనకి. దేవుడు నీ విశ్వాసాన్ని, నువ్వు దేవుడి పట్ల చూపిన భక్తిని, ప్రేమని అంటే ఎంతవరకు ఉందో అది పరీక్షించడానికి ఒక రోజు వస్తుంది ప్రియమైన వాళ్ళ. ఎప్పుడైనా మన జీవితంలో మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి తెలుసా? దేవునికే ఇవ్వాలి. అదే పరీక్ష ప్రియమైన వాళ్ళ. మిగతా ధనం కానివ్వండి, ఆస్తి కానీ, అంతస్తులు కానీ, బంధువులు కానీ, ఏంటి మా స్నేహితులు కానీ, భార్య కానీ, భర్త కానీ, మిగతా వాళ్ళందరినీ రెండవ స్థానంలోనే పెట్టాలి ప్రియమైన. మొదటి స్థానం మాత్రం దేవుడికి ఫిక్స్ అయిపోవాలి.
ఆయన ముందుగానే శిష్యులతోనే చెబుతున్నాడంటే వారిని ధైర్యపరుస్తున్నాడు. నా జీవితంలోని పరిణామాలన్నీ మీకెదురవుతాయి, అప్పుడు నిజంగా చావుకు మీరు భయపడకూడదు. నా జీవితంలో వచ్చిన శ్రమలు మీకు వస్తాయి, భయపడి మీరు పారిపోకూడదు, లోకంలో కలవకూడదు. వాక్యానుసారంగా జీవించాలి. పరలోకపు తండ్రి కొరకు ఆయన ఉద్దేశాలు నెరవేర్చడానికి ఎన్నో హింసలుంటాయి. ఎన్నో హింసలకు మీరు భరించాలి. అవన్నీ భరించి చావుకైనా భయపడక నిలబడాలి, తండ్రి కోసం మరణించాలి.
ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఒక రోజుతో అయిపోయేదంటే నీకిచ్చిన కాలము నాకిచ్చిన కాలం ఒక దానితో అయిపోయేది, ఒక రోజుతో అయిపోయేది కాదు. ప్రతిరోజు నీ దినాన్ని లెక్కేసుకుని ఆ లెక్కలలో నీ దేవుని పని ఎంత ఉందో నువ్వు ఆలోచించి చేసినప్పుడు మాత్రమే నువ్వు పరలోకానికి అర్హత సాధిస్తావు.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి. పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి.
కొంతమందిని దేవుడు తీసుకెళ్ళిపోతాడు. ఎందుకు తీసుకెళ్ళిపోయాడు మొన్న సైమన్ని? ఆయన నాకు చెప్పిన పాఠం ఒకటే, నేను ఎప్పుడు పడితే అప్పుడు పిలిచేస్తాను, రెడీగా ఉండండి అంతే. మీరు రెడీగా ఉంటారా ఉండరా? దేవుని పనికి వస్తారా? దేవునికి ఇస్తారా? దేవుని గురించి చెప్తారా? మీకు సైమన్ చనిపోతే మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు ఒకటే అర్థమైంది, అయ్యో బాబో, ఈయన ఎప్పుడు పిలిచినా మనం రెడీగా ఉండాలి. నేను ఈరోజు రానండి, నాకు అవ్వదండి, నేను లాస్ట్ డే వస్తాను, ఈలోపు చచ్చిపోతే చెప్పలేమది. నిలబెట్టేస్తాడు ఆయన, నిలబెట్టేస్తాడు ఆయన. నిలబెట్టాడా తీర్పులోనికి కానీ నువ్వు వెళ్ళిపోయావా, ఇక నిన్ను ఎవ్వడు కాపాడలేరు, నీ గురించి ఆడాలి.
నాకు చాలాసార్లు అనిపిస్తుంది, స్టేజ్ మీద వాక్యం చెప్తూ చెప్తూ నా ప్రాణం పోవాలి. ఆహా, ఎంత గొప్ప భాగ్యం అది, వరం. దేవుని సేవలో మరణం అదొక గొప్ప వరం, భాగ్యం. నీ చచ్చే క్షణాన నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉన్నా, ఛీ ఏం దేవుడండి అని చచ్చావా, నువ్వు అంతకు ముందు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఎన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినా, చచ్చే క్షణాన దేవుడు అనే మాట మదిలో నీకు లేకపోతే నరకం ఖాయం. రాసుకోండి మీరు, మీరందరూ, మనమంతా రాసుకోవాలి. ప్రాణం పోయే క్షణాన మన మదిలో ఆయన నామస్మరణం, నా తండ్రి యెహోవా జీవం కలిగిన దేవుడు, నా యేసు రక్షకుడు, ఆయనే నిజమైన దేవుడు. నమ్ముతున్నావా ఆయన్ని? అపనమ్మకంతో చేస్తున్నావా? నువ్వు కన్ను మూసే ముందు పాజిటివ్ ప్లస్ అలా నువ్వు ఉండగలిగితే నీ మరణం ఉత్తమమైనదయ్యా.
దేవుడు తనకిష్టులైన వారిని ఎప్పుడు తీసుకుంటాడో తెలియదు. లోకంలో మనిషి దేవుని కొరకు బ్రతకని వాళ్ళు.
ఎప్పుడు అంతమైపోతారో తెలీదు. వాళ్ళు వెళ్ళేది నిత్య జీవానికి, వీళ్ళు వెళ్ళేది నిత్యాగ్ని దండనకు. కనుక చావు అనేది దానికి టైం లేదు. అది దేవుని వలన కానివ్వండి, మృత్యు వల్ల కానివ్వండి, ఏదొక రోజు ఏదొక క్షణం అకస్మాత్తుగా ఇంతలో కనబడు అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు మనుష్యులు అన్నాడు దేవుడు. అందుకే మీతో చెప్తాను, అనుక్షణం జాగ్రత్తగా ఉండండి అని. మాకేం పర్వాలేదు, మేము బాగున్నామని మీరు అనుకుంటున్నారు. కానీ చావు అనేది ఏ క్షణంలో దగ్గరికి వస్తుందో మీకు తెలీదు. బాగా ఉంటారు, భోంచేస్తారు, స్నానం చేస్తారు, కూర్చుంటారు, చచ్చిపోతారు. రోజూ సాగుతున్న దినచర్యలే సాగుతున్నాయని మనం అనుకుంటాం. కానీ నీకు రాసిన టైము, నువ్వు లోకాన్ని విడిచిపెట్టవలసిన టైం ఆయన రాసుకుంటాడు. ఆ క్షణంలో మనం అంతా లోకాన్ని విడిచిపెట్టాలి.